హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా బెండ చెట్లు ఎలా ఉన్నాయి. బెండకాయలు చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పెద్ద పెద్దగా అయ్యాయి. కానీ మేము చూడలేదు ఫ్రెండ్స్, ముదిరిపోయినాయి. పత్తి చేనులో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. ఈ ట్రాకర్ చూడక ఎన్ని ముదిరిపోయాయి చూడండి. అందులో కొన్ని లేత వెళ్ళాయి, ఇంకా సైడ్ చూడాలి. ఇది చెట్టు చూడండి ఫ్రెండ్స్, కాయలు చాలా ఉన్నాయి. వేటుకు మండలు మొత్తం పడిపోయినాయి ఫ్రెండ్స్ చూడండి, అన్నీ ముదిరిపోయినాయి. అంతా మా పత్తి ఫ్రెండ్స్, పత్తిలో ఉన్నాయి చెట్లు చూడండి ఏర్పడకుండా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అవి కాయలు ఎలా ఉన్నాయో, ఇవన్నీ ముదిరిపోయినాయి. ప్లీజ్ సబ్స్క్రయిబ్.